ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 27వ తేదీ నుంచి మే నెల 3వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 27వ తేదీ నుంచి మే నెల 3వ తేదీ వరకు కూడా ఉన్న గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఎలాగుంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశి ద్వితీయంలో బుధుడు, శుక్రుడు, రాహు, శని సంచారం చేస్తున్నారు. తృతీయంలో రవి సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు, షష్టమంలో కుజుడు, అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. అలాగే మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 25వ తేదీ నుంచి మే నెల 3వ తేదీ వరకు గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి తృతీయంలో ఉన్న రవి వీళ్ళకి చాలా వరకు మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. రవి ఖచ్చితంగా కూడా మీకు శరీర ఆరోగ్యాన్ని ఇస్తాడు. చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటట్టు ఉంటుంది. బంధువులతోని మిత్రులతోని కూడా చాలా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. సంతాన సౌఖ్యం పెరుగుతుంది. మీరు చేస్తున్న పనులన్నీ కూడా అనుకూలిస్తాయి. మీకు ఇష్టసిద్ధి కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రాంతంలో ఉండే స్నేహితులను కూడా కలుసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశి వాళ్ళకి రవి మాత్రం చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే ద్వితీయంలో ఉన్న శుక్రుడు కూడా ఈ రాశి వాళ్ళకి చాలా శుభ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా శుక్రుడు ఖచ్చితంగా వీళ్ళకి ధన లాభాన్ని, ధనవృద్ధిని, ఆరోగ్యాన్ని, సౌఖ్యాన్ని, ధన వస్తు వాహన లాభాలని, వస్త్ర లాభాలని కలగజేస్తాడు.
అలాగే రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. ఒకవేళ మెయింటైన్ చేయని వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ పార్ట్నర్స్తో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. వాళ్ళ సంసార జీవితం, దాంపత్య జీవితం, వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే శుభకార్యక్రమాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా హ్యాపీగా సంతోషంగా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ద్వితీయంలో ఉన్న బుధుడు కూడా ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తాడు. చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ద్వితీయలో వీళ్ళకి శని రాహువులు ఉన్నారు కాబట్టి కొంచెం వీళ్ళు ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం చేస్తున్న పనుల్లో ఒత్తిడి అనేది ఉంటుంది. చేస్తున్న పనుల్లో కొంచెం ఆందోళన అనేది ఉంటుంది. మానసికమైన ఆందోళన అనేది డెఫినెట్గా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే డబ్బులు వచ్చినా కూడా ఏదో విధంగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా డబ్బులు ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు సొంత మనుషులే, మీరు నా అనుకున్న మనుషులే మీకు శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చులను మాత్రం అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖర్చు, ఆదాయం బాగా ఉంటుంది. అయితే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి ఖర్చులను అదుపు చేసుకుంటే మీరు ఖచ్చితంగా పొదుపులో పడిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఏప్రిల్ 27వ తేదీ, 28వ తేదీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏప్రిల్ 27, 28 తేదీల్లో ఖచ్చితంగా మీరు ఏ కార్యక్రమం అయినా సరే చాలా ధైర్యంగా చేస్తారు. చాలా సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. ప్రతి పని కూడా మీరు అత్యంత ధైర్య సాహసాలతో చేయటం వల్ల ఆ పనుల్లో ఖచ్చితంగా కార్య విజయం లభిస్తుంది, కార్యానుకూలత లభిస్తుంది. దానివల్ల ఆ పనుల్లో మీరు విజయవంతులయ్యి ఖచ్చితంగా కూడా మరి విజయాన్ని చవి చూస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఏ పనైనా సరే, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సునాయాసంగా చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ కాలంలో ఈ 2 రోజుల్లో వీడికి ద్రవ్య లాభాలు, వస్త్ర లాభాలు కలుగుతాయి. అలాగే మీకు ఇష్టమైన వారితో హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా అవకాశం ఉంటుంది. మానసికమైన సంతోషం కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఏప్రిల్ 29 నుంచి మే 2వ తేదీ వరకు, ఏప్రిల్ 29వ తేదీ నుంచి మే నెల మధ్యాహ్నం వరకు కూడా, మధ్యాహ్నం 11 గంటల ఆ ప్రాంతం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మరి బంధువులతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఘర్షణలకు కానీ గొడవలకు కానీ దిక్కకూడదు. మానసికమైన ప్రశాంతత కూడా కరువవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ వాత సంబంధమైన సమస్యలు, వాత సంబంధమైన అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. సోమరితనం పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. డబ్బులు ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంటుంది. చేస్తున్న పనుల్లో ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో రకమైన ఆటంకాలు ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే 3వ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి 3వ తేదీ మధ్యాహ్నం నుంచి వీళ్ళకి శత్రుశాసనం లేకుండా చేసుకుంటారు. శత్రువుల మీద పై చేయిని సాధించడానికి, శత్రుశాసనం లేకుండా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే గురు జపం కూడా చేయండి. దీనికి తోడు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు మానసికమైన ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. దానివల్ల ధైర్యం అలవడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.